ఆత్మీయులైన ప్రతి వ్యక్తులు కూడా ప్రతిరోజు యుద్ధం చేయాలి ఎవరితో యుద్ధం చేయాలంటే మనం మన శరీరం తిప్పుడు యుద్ధం చేయాలి చాలా ప్రాముఖ్యంగా మనం గమనించాల్సిన ఒక విషయం ఏంటంటే దైవ నియమానికి వ్యతిరేకంగా మనం పని చేయడానికి బయట ఎక్కడ నుంచో శత్రువులు లేరు దైవ నియమాన్ని పాటించకుండా చేయడానికి మనలోనే ఒక శత్రువు ఉన్నాడు ఆ శత్రువు ఎవరంటే మన యొక్క శరీరం ఈ శరీరం మనిషి ఏం చేస్తుందంటే అంటే దేవుడి వాక్యానికి వ్యతిరేకమైన దిశలో నడిపిస్తా ఉండదు ఎందుకు శరీరం దేవునికి వ్యతిరేకమైన దిశలో నడిపిస్తుంది అంటే శరీరంలో పాప ఉంది శరీరము ఎంత చెడ్డదంటే శరీరం నుంచి ఏది మంచిది రాదని వాక్యం ఉంది ఇప్పుడు మనం తీసుకునేటప్పుడు చాలా మంచి ప్యూర్ వాటర్ తీసుకుంటాం మన బాడీలోకి కానీ శరీరం నుంచి బయటకు వచ్చే నీరు ఎంత దరిద్రంగా ఉంటుంది చూడండి చెమట వాసన వస్తుందా సుగంధం వస్తుందా యూరిన్ గానీ ఇవన్నీ కూడా చెత్తగా వస్తాయి మనం తీసుకున్నప్పుడు ఎలా తీసుకుంటాం ఆహారం ఎలాంటివి తీసుకుంటాం మంచి తీసుకుంటాం కానీ బయటకు వచ్చేటప్పుడు చెత్తగా వస్తుంది అలాగే మన శరీరం చెడుని తీసుకోవచ్చ మంచి తీసుకున్నాం చెడు అనేది ఆటోమేటిక్ మన శరీరంలో ఉంది మన శరీరంలో ఎలాంటిదంటే అంటే పొలం లాంటిది పొలంలో ఎవరైనా సరే పంటను పెంచుతారు కానీ కలుపు ఆటోమేటిక్ వస్తది వస్తుంది శరీరం శరీరం యొక్క ఆశలు కూడా ఎవరు పెంచి పోషించవలసరలా ఆటోమేటిక్ గా శరీరం నుంచి ఉన్మక్తి